ఐదు మూడు ఐదు రెండు ఒకటి రెండు ఆరు. ఓకేనా మహేష్ బాబు. సో టోటల్ చేయండి, ఐదు పది పదహైదు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది, సారీ ఐదు పది పదహైదు ఇరవై ఇరవై మూడు. ఫస్ట్ నేమ్ వచ్చేసి ఇరవై మూడు, తర్వాత సెకండ్ నేమ్ వచ్చేసి పదకొండు. సో టోటల్ చేయండి ముప్పై నాలుగు. మహేష్ బాబు వ్యసనపరుడు, ఫారిన్కి అందుకే పోతున్నాడు, వ్యసనం కొరకే మాటి మాటికి ఫ్యామిలీతో వ్యసనంతో పోతున్నాడు, ఫ్యామిలీ పిల్లలతోటి వైఫ్ తోటి ఫారిన్కి వెళ్తాడు, వ్యసనపరుడు కదా. సో ఇంకొక ఎగ్జాంపుల్ మనం తీసుకుందామా? ఇంకొక వ్యసనపరుడు ఎవరు? సో ఇట్లాంటివి మనకి ఖచ్చితంగా ఉండడానికి ఇది లేదు. తర్వాత ఒక విషయం, ఇంకా విషయానికి మనకు వస్తే ఇంకా చూడండి నలభై మూడు సంఘర్షణ సంఖ్య చూడండి.